ఏలూరు జిల్లా భీమడోలు మండలం పోలసానిపల్లి గ్రామంలోని గురుకుల పాఠశాలలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న బాలికలు. ఉడికి ఉడకని భోజనం పెడుతున్నారని బోరుమంటున్న బాలికలు. కూరలు కూడా సరిగా వండటం లేదంటూ వాపోతున్న వైనం. పచారీ సరుకులు పక్కదారి పడుతున్నాయని ఆరోపణలు. రోజుకి ఒక్కపూటే స్నానం చేయమని ప్రిన్సిపాల్ చెబుతున్నారని చెబుతున్న విద్యార్థినులు. ఫలితంగా పలు చర్మవ్యాధులతో బాధపడుతున్నామంటున్న బాలికలు. మరుగుదొడ్లు, స్నానపు గదులు అపరిశుభ్రంగా ఉన్నాయంటూ వెల్లడి. విద్యార్థినులు ఉంటున్న హాస్టల్ గదుల్లోకి పాములు వస్తున్నాయని వాపోతున్న బాలికలు. గురుకుల పాఠశాలలో ఉన్న స్లాబ్లు పెచ్చులూడుతున్న వైనం. ఈ విషయాలు తల్లిదండ్రులతో గాని అధికారులతో గాని చెప్తే తమను కొడుతున్నారని వాపోతున్న విద్యార్థినులు. తల్లిదండ్రులకు తెలిసి కంప్లైంట్ బాక్స్లో కంప్లైంట్లు వేసినా అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతున్న విద్యార్థినులు. తక్షణమే సదరు గురుకుల పాఠశాలపై విచారణ జరిపి దీనికి కారణమైన బాధ్యులపై చర్యలు తీసుకుని విద్యార్థులకు న్యాయం చేయాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులు డిమాండ్.
ప్రస్తుతానికి వాటర్ రాక ఒక పూట చేస్తున్నారు. వాటర్ లేదు, ఒక పూట చేయమన్నారు ప్రిన్సిపాల్ గారు. అవునా? రైసు ఉడకట్లా మీకు అమ్మా?
సార్, నైట్ స్టడీ నైట్ స్టడీ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ టాయిలెట్కి వెళ్ళినప్పుడు
కర్రీ కడుపులో నొప్పి వస్తుందమ్మా,
టాయిలెట్కి వెళ్తే వాటర్ రావడం లేదు.
వాటర్ రావటం లేదు. టాయిలెట్కి వెళ్తే
వాటర్ వాటర్
వాటర్ వచ్చేస్తున్నాయి బాత్రూంలోకి. అమ్మా వచ్చేస్తున్నాయి మీకు కడుపులో నొప్పి, రైస్ ఉడక్క కడుపులో నొప్పి వస్తుంది మీకు, అంతేనా?
రూమ్లో కూడా భోజనం చేసేటప్పుడు కూడా వర్షం వస్తే వాటర్ వచ్చేస్తుంది.
మొన్న పాము వచ్చిందన్నారు, ఎవరి రూమ్లోకి వచ్చింది పాము? ఎవరమ్మా? ఎవరు మీ రూమ్లోకా? వస్తే ఏమైంది?
ఎవరు చూసారు మీరు పాములు?
అంటే మేము మూడింటికి లేపుతారు కదా సార్, అప్పుడు స్నానానికి లెగిసినప్పుడు సెవెన్కే తగ్గింది సార్.
అవును.
అప్పుడు మేము స్నానానికి వెళ్ళిపోతే అది మా రూమ్లోకి వచ్చేసింది. వచ్చేసి ఏదో బొక్కలో దూరేసింది సార్. లగేజ్ అవన్నీ బయట తీసేస్తే అది ఆ రూమ్కి కీ వేసేసారు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు చెప్పండి అమ్మా.
ఆ రూమ్కి కీ వేసేసారు.
మీకు ఏంటంటే ఇప్పుడు రైస్ ఉడక్క మీకు కడుపులో నొప్పి వస్తుంది.
వేరే రూమ్లో.
ఎవరికమ్మా కడుపులో నొప్పి వచ్చింది? ఎవరెవరికి చెప్పండి అమ్మా. నీకు ఇంకా నీకమ్మా? చెప్పండి, పర్లేదు, ఇబ్బంది ధైర్యంగా చెప్పండి అమ్మా.
మొత్తం అందరికీ వస్తుంది చాలా మందికి.
ఉప్మా బాగుంటలేదమ్మా, పర్లేదు చెప్పినానా, ఇబ్బంది లేదు అమ్మా, చెప్పు.
ఇలా చెప్పారని మిమ్మల్ని ఎవరన్నా కొట్టడం జరుగుతుందా?
బెదిరిస్తున్నారా మీరు? ఇంటికాడ చెప్తే మామూలుగా ఊరుకోమని చెప్పి.
ఎవరన్నా కొడుతున్నారా?
అదేలే అదేలే. అయితే మీరు ఒక పూట చేస్తున్నారనమాట ఇప్పుడు స్నానం. మీకు రైస్ గట్టిగా ఉడక్క కడుపులో నొప్పి వస్తుంది.
వాటర్ కూడా బావడం లేదండి.
రెండు, మీకు రూముల్లోకి పాములు వచ్చేస్తున్నాయి, స్లాబ్లో నుంచి వాటర్ కారుతుంది, కర్రీస్ బాగుంటలా, ఉప్మా బాగుంటలా మీకు పెట్టే దాంట్లో.
వాటర్ కూడా బావడం లేదండి. ఇంట్లో వాటర్ కూడా రావడం.
నైట్
పడుకుంటే నైట్ వాటర్ వచ్చేస్తుంది రూమ్.
వర్షం.
ఆహాహా.
వెనక
ఐదింటికి
ఏంటమ్మా?
ఐదింటికి
అదే అదేలేమ్మా. ఇప్పుడు మీకు ఇంకా ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్పండి నాన్న. మీకు అన్నీ కరెక్ట్గా క్లారిటీగా మీకు అన్నీ చే జరిగేటట్టే మేము చేస్తానికి వచ్చాం. చెప్పండి.
మూడు గంటలకు మూడు గంటలకు లేపుతున్నారంట.
మూడు గంటలుగా
మూడింటికి.
మూడింటికి లేచి ఏం చేస్తారమ్మా? మూడు గంటలకు చేయాలా? సరే, ఇంకా ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
మీ క్లాస్ టైమింగ్స్
క్లాస్ టైమింగ్స్ ఎన్నింటికి వెళ్ళాలి మీరు?
టైమింగ్స్ ఏంటి?
టైమింగ్స్ మీకు మార్నింగ్ ఎన్నింటికి క్లాసులు స్టార్ట్? ఈవినింగ్ లంచ్ బ్రేక్ ఎంత గ్యాప్? వన్ టు టూ వన్ అవరా లంచ్ బ్రేక్? ఓకే, అలాగైతే. మీరు మామూలుగా ఇక్కడ వాటరు అందట్లేదని ఒక పూట చేస్తున్నారు ప్రస్తుతానికి స్నానం. అంటే మామూలుగా ఒక పూట చేయమన్నారు, మామూలుగా వాటర్ అందక ఒక పూట చేయమంటున్నారు. రైస్ మార్చమని చెప్తున్నారు, ఉడకట్లేదండి రైస్ సరిగ్గాను.
వాటర్.
అబద్ధం చెప్పకండి, మీకు ఏం అవ్వదు, మీకు ఏమి ఇది అవ్వదు. అలాగైతే ఒక పూట చేస్తున్నారా? గడ్డి బాగా పెరిగి పాములు గట్రా వస్తున్నాయి ఇక్కడికి.
రాత్ర మొన్న ఒక తాసుపాము వచ్చింది సార్ మా రూమ్లోకి సార్.
వచ్చిందమ్మా.
ఆ రూమ్ కీ వేసి వేరే రూమ్లోకి వెళ్ళాం.
వేరే రూమ్లోకి వెళ్ళారా?
ఏదో బొక్కలో దూరిపోయింది సార్, అది తెలియక మరి సిమెంట్ ఆ బొక్కలు పూడ్చుకోవాలి.
మరి ఒక పూట చేస్తే మీకు ఇబ్బంది అవుతుంది కదమ్మా, రెండో పూట చేయకపోతే. మరి చర్మ వ్యాధులు గట్టా వస్తున్నాయా?
చర్మవ్యాధులు అవి వస్తాయి కదండి.
దురదలు గట్టా వస్తున్నాయా? వస్తున్నాయా? అయితే రైస్ సరిగ్గా ఉడికి ఉడకకుండా ఉంటుంది అలాగైతే.
సార్ మళ్ళీ ఉప్మా బాగుంటలేదు సార్.
అమ్మా
ఉప్మా బాగుంటుంది.
ఉప్మా. బాత్రూంలో ఎలాగ ఉంటున్నాయా? బాత్రూమ్ స్మెల్ వస్తున్నాయా? స్మెల్ వస్తున్నాయా?
వాటర్ కూడా బాగుంటలేదు.
వాటర్ కూడా బాగుంటలేదా? చెప్పండి అమ్మా, పర్లేదు ధైర్యంగా, మీకు అన్నీ మంచిగా జరుగుద్ది, ఇబ్బంది ఏమీ లేదు. మీకు మంచి చేయడానికి మేము వచ్చాం, అర్థమవుతుందా? ఇంకా ఇంకేంటి మీకు ప్రాబ్లమ్స్?
అన్నం కూడా ఒక్కోసారి గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంటుంది, ఉడకట్లా, కడుపు నొప్పి వచ్చేస్తుందమ్మా, బాగా ఎక్కువగా వస్తుంది కడుపు నొప్పి.
Water problem water problem
ఇంకా చెప్పండి అమ్మా ధైర్యంగా, పర్లేదురా, ఎదరికొచ్చి చెప్పండి నాన్న, పర్లేదు, ఇబ్బంది లేదు మీకు. అయితే రైస్ కర్రీస్ కూడా తినడానికి బాగుంటలేదు మీకు, అవునా?
అవును సార్.
వెరీ గుడ్, బాగా ధైర్యంగా అలా చెప్పాలి. ఏదైనా మీకు ప్రాబ్లం తీరాలంటే మాకు చెప్పాలి కదమ్మా, మేము మామూలుగా పైకేసి ఇది చేసి పెడతాం, అర్థమవుతుందా? కూరలు బాగుంటలేదు అలాగైతే, రైస్ ఉడకట్లా, ఒక పూట చేయమంటున్నారు స్నానం, పాములు రూముల్లోకి వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి బాగానే, బాగా ఇబ్బంది పడుతున్నారా?
బాగుంటలేదు. మళ్ళీ
ఎవరికైనా చెప్తే తల్లిదండ్రులకి గట్టా చెప్తే ఊరుకోము అని అంటున్నారు, బెదిరిస్తున్నారా?
అవును.
బెదిరిస్తున్నారా? బాగా బెదిరిస్తున్నారు అలాగైతే. అమ్మ
నిద్ర పడతలేదు సార్.
వర్షం వచ్చి పైన స్లాబ్లో వాటర్ కారిపోయి నిద్ర పట్టట్లేదు, అంతేనా?
రూమ్స్ వాటర్ రూమ్స్ లో కూడా వచ్చేస్తుంది సార్.
రూమ్స్ నుండి వచ్చేస్తున్నాయమ్మా.
ఫ్యాన్స్ పనిచేస్తుంది.
అమ్మ ఫ్యాన్లా మొత్తం రూముల్లో ఫ్యాన్లు అసలు పనిచేయట్లేదు సరిగ్గాను, అక్కడక్కడ ఒక ఫ్యాను.
అవును అక్కడక్కడ ఫ్యాన్ బాక్స్ లైట్ బాక్స్ పర్లేదు లేదు సార్.